హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా పైన ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేశామని చెప్పింది కదా. అయితే తాజాగా ఎక్కువ విస్తీర్ణం ఎక్కువ విస్తీర్ణం ఉన్న దాదాపు నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఎకరాలు, పది ఎకరాలు ఉన్న రైతులకైతే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పే ప్రయత్నం అయితే జరిగిందండి. ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. గతంలో రైతు బంధు అనేది రెండు విడతలకు సంబంధించి మొత్తం విడతల వారీగా రిలీజ్ చేసేవారు. దానికి పదివేల రూపాయలు, అందులో వచ్చేసి కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, వ్యవసాయం చేయకపోయినా ఇలా అనేది రైతుల ఖాతాలో జమ చేయడం వల్ల సన్నకారు రైతులకు తక్కువ ప్రయోజనం, ఎక్కువ విస్తీర్ణం ఉన్న వారికి ఎకరాలు ఉంటే ఐదు లక్షల రూపాయలు ఇలా విలాసాలకు వాడుకునేవారు. దానికి అలాంటి రూల్స్ లే, అవన్నీ కూడా కొత్త విధానం, కొత్త మార్పులతో రైతు భరోసా పథకాన్ని తీసుకొస్తామని చెప్పి మొదటి సంవత్సరంలో అందరికీ తెలిసిన విషయమే. రైతు రుణమాఫీ అనేది లక్షల లోపు ఉన్న రైతుల ఖాతాల్లో దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అనేది జమ చేయడం జరిగింది. తాజాగా రైతు భరోసా వంతు అయితే రావడం జరిగింది. చిన్న అప్డేట్ అయితే వచ్చిందండి మనకు. ఏదైతే తెలంగాణలో రెండు రోజులు మోస్తారు నుంచి భారీ వర్షాలు, తెలంగాణ ప్రజలకు భారీ ఊరట వాతావరణ శాఖ ప్రకటించిందనమాట. రాగల మూడు రోజుల పాటు కూడా సంబంధించిన విశ్లే అంటే వాతావరణ విశ్లేషణలు అయితే వెల్లడించడం జరిగింది. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా పిడుగులు ప్రమాదం పడే ప్రమాదం ఉండడంతో చెట్ల కింద ఉండరాదని సూచించారు. ఆదివారం ఉత్తర మరాఠ్వాడ దాని పరిసర ప్రాంతాల్లో ఉపరితల చక్ర ఆవర్తనం అయితే ఏర్పడిందని. సో మొత్తం మీద అయితే ఇటు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా వీటి ప్రభావంతో దాదాపు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగం కలిగి ఈదురుగాలులు, వడగాలులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని తెలియజేసింది అనమాట. సోమవారం రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కొన్ని జిల్లాల్లో కురిసే అవకాశం ఉందని, రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కొన్ని వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ అయితే చెప్పడం జరిగింది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు వర్షాలు వస్తూ ఉన్నాయి. దాంతోపాటు రైతులు ఇటీవల వరి ధాన్యాలకు సంబంధించి వర్షాల కారణంగా తడిసిన ధాన్యం కోసం కేంద్రాల్లో వేచి చూస్తున్నారు. రైతులకు గుడ్ న్యూస్ అండి. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఫార్మర్ ఐడి ప్రాజెక్టు అమలుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. అంటే ఈ ప్రాజెక్ట్ కింద ప్రతి రైతుకు పదకొండు నెంబర్ల యూనిక్ ఐడెంటిటీ కేటాయించిందనమాట. ఇక వారిని ఉన్న భూమి రకం కావచ్చు, సాగు వ్యక్తిగత వివరాలు డిజిటల్ రూపంలో నమోదు చేస్తారు. ఒక కొత్త కార్డు అయితే ఇస్తారనమాట. వీళ్ళు unique identity agriculture extension A O office already శిక్షణ ఇవ్వడం జరిగింది. మనకు రేపటి నుంచి రిజిస్ట్రేషన్ ప్రారంభమవుతాయి అనమాట. సో ఇందుకు సంబంధించి ఏమిటి ఫార్మర్ అంటే ఏమేమి డాక్యుమెంట్లు ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఆధార్ కార్డు లింక్ అయినటువంటి ఉంటుంది కాబట్టి ఇది పదకొండు అంకెలతో ఐడి పేరు కాదు, రైతు పేరు, Aadhaar card number, mobile number, పట్టాదారు పాస్ పుస్తకాలు, ఈ వివరాలు అయితే ఏవోకు ఇవ్వాలన్నమాట. ఇందులో దీనివల్ల మీరు ఏ నేల సాగు చేస్తున్న, ఎర్ర నేల, నల్ల నేల, తరి, మెట్ట, సర్వే నెంబర్లు, సాగు చేసిన పంట తదితర సమాచారం అంతా అందులో ఉంటుందన్నమాట.
ఒక క్లిక్తో తెలుసుకోవచ్చు. ఇక కేంద్రం అమలు చేస్తున్నటువంటి పిఎం కిసాన్ డబ్బులు రావాలన్నా, ఫసల్ బీమా యోజన, సాయిల్ హెల్త్ కార్డులు ఇవన్నీ కూడా ఈ పథకానికి తప్పనిసరి. ఐడి కార్డు లేకుండా రైతులకి ఈ పథకాలు ప్రయోజనం అయితే లభించదు. కానీ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఈ ఐడి కార్డు ఉంటేనే, యూనిక్ ఐడెంటిటీ కార్డుకు సంబంధించి ఆ నెంబర్ ఉంటేనే రైతు భరోసా వస్తుంది, రైతు బీమా వస్తుంది అనేటువంటి అవసరం లేదని అటువంటి ఫార్మాటు వ్యవసాయ శాఖ అయితే ఇప్పటికే స్పష్టం చేసింది. ఏదేమైనప్పటికీ కేంద్రం నుంచి నిధులు రావాలన్నా, పిఎం కిసాన్ డబ్బులు రావాలన్నా ఇది తప్పనిసరిగా అయితే చేయించుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సంబంధించి రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయింది, సమాచారం ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి అయితే చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారం మార్చి ముప్పై ఒకటి రైతు భరోసా నిధులు అనేది జమ కావాలి. కానీ తీరిపోయింది రాష్ట్ర వ్యాప్తంగా. రైతు భరోసా కోసం ఆశగా ఎదురు చూస్తున్న రైతన్నలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే యాసంగి సీజన్ అనేది ముగుస్తూ వస్తుంది. పంట కోతలు అయితే ముగిశాయి. డబ్బులు పడని రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారు. సాగు యోగ్యమైన అర్హులందరికీ కూడా నిధులు అనేది జమ చేస్తామని ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి ఇరవై ఆరు తారీఖున ఈ పథకాన్ని అయితే ప్రారంభించారు. ఇరవై ఏడు తారీఖు సోమవారం కావడంతో ఐదు వందల డెబ్బై ఏడు మండలాలకు గాను ప్రతి ఒక్క మండలంలో ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసి ఆ గ్రామానికి సంబంధించి దాదాపు పదహారు వందల కోట్ల మేర నిధులు అనేది రిలీజ్ చేశారు. తర్వాత వచ్చేసి ప్రభుత్వం ఇలా వారిగా ఎకరాల వారీగా పెంచుకుంటూ విస్తీర్ణ వారీగా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉన్న రైతులందరికీ నిధులు అనేది జమ చేయడం జరిగింది. దాదాపు మార్చి నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే పదిహేను వందల కోట్ల మేర రైతుల ఖాతాలో అయితే నిధులు జమ చేయడం జరిగిందండి. కొంతమంది రైతు భరోసా సంబంధించి మాకు గతంలో వచ్చేదని ఈసారి రైతు భరోసా నిధులు అనేది జమ కావడం లేదు, అసలు కారణాలు ఏంటి, గతంలో వేసాము అయినప్పటికీ బంద్ అనేది వచ్చింది, కొంతమందికి వేయని వారికి కూడా సైతం రావడం జరిగిందని, ప్రభుత్వానికి సంబంధించి వ్యవసాయ అధికారులు రైతుల సమన్వయ లోపం వల్ల ఈ రైతు భరోసా నిధులు అనేది జమ కాలేదని, తప్పుడు తడకల రికార్డులతో సాగు యోగ్యమైనవి సాగు యోగ్యం కాని కిందికి వెళ్లడంతో రైతు భరోసా నిధులు అనేది జమ కాలేదని బ్యాంకుల చుట్టూ ఇటు వ్యవసాయ అధికారుల చుట్టూ తిరిగి తగిన డాక్యుమెంట్లు కూడా అందించారు. అయితే కొత్తగా ఏదైతే వారికి పెండింగ్లో ఉన్న వారికి ప్రభుత్వానికి సంబంధించిన నివేదికను అయితే పంపించామని అధికారులు చెప్తున్నారు. ఇక వీరికి కూడా త్వరలోనే నిధులు అనేది జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అయితే అందుతున్నాయి. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే వరకు ఐదు వేల యాభై కోట్ల మేర రైతు భరోసా సొమ్ము అనేది రైతుల ఖాతాలో నిధులు అనేది జమ చేసింది. రేవంత్ రెడ్డి ఆదేశాలతో ఆర్థిక శాఖ రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ఇక మే రెండో వారం లోపు రైతు భరోసా మిగిలిపోయిన వారందరికీ కంప్లీట్ చేస్తామని చెప్పింది. అందుకు అనుగుణంగానే ఆర్థిక శాఖ ఇతర మార్గాల ద్వారా డబ్బులు ఆర్థికంగా సమకూర్చుకునే పనిలో పడింది. ఇందులో ప్రధానంగా ఆర్బీఐ గైడ్లైన్స్కు లోబడి ప్రతి రెండు నుంచి మూడు రోజులకు ఒకసారి వంద నుంచి రెండు వందల కోట్ల మేర రైతుల ఖాతాల్లో అయితే నిధులు అనేది జమ అవుతున్నాయి. ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తున్నాయండి, ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది వ్యవసాయ శాఖ. ఈ సీజన్ నుంచే నిధులు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పారు. కోసం రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. ప్రత్యేకంగా భూభారతి తీసుకురావడంలో ఏదైతే పట్టా ఉంటే సరిపోయేది, ఇప్పుడు భూభారతిలో సాగు యోగ్యమైన భూములు ఏవైతే ఉన్నాయో ఆ లిస్ట్ ప్రకారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క అనర్హులు కూడా డబ్బులు ఇవ్వకూడదని రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే డెబ్బై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాల్లో నేరుగా రైతు భరోసా సొమ్ము అనేది జమ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే మిగిలిపోయిన రైతులు మూడు లక్షల మంది అయితే ఉన్నారట. వారికి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుందని చెప్పి చాలా మంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. వరకు నాలుగు ఎకరాలు నాలుగున్నర ఎకరాలు ఆ పైన ఉన్న రైతులకైతే నిన్న మొన్న నుంచి డబ్బులు అనేది జమ అవుతున్నాయని అయితే అందుతున్నాయండి. ప్రభుత్వం ఎకరాల వరకు సీలింగ్ విధానం విధించే అవకాశాలు అయితే ఉంది. వరకు ఐదు ఎకరాలు అంటే యాభై శాతం, పది ఎకరాలు అంటే వంద శాతం మేర కంప్లీట్ అయ్యే అవకాశాలు అయితే ఉంది. కాబట్టి ఎకరాలు, పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాలు సాగు చేస్తున్న రైతులకు కూడా రైతు భరోసా నిధులు అనేది జమ కావడం జరుగుతుందని కూడా కంగారు పడిన అవసరం లేదని ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. వారికి తప్పనిసరిగా నిధులు అనేది జమ అవుతాయని పదమూడు నుంచి పద్నాలుగు తారీఖు లోపు రైతు భరోసా కంప్లీట్ అవుతుందని చెప్పేసి తాజాగా సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాలో కూడా నిధులు పెండింగ్ లో ఉన్న వారికి నిధులు అనేది జమ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. జాబితాను సిద్ధం చేస్తుంది. రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున లబ్ధిదారులను ఎంపిక చేసే ప్రక్రియ శరవేగంగా కొనసాగుతుంది. మరో వారం రోజుల్లోనే జాబితా పూర్తయ్యే అవకాశం అయితే ఉంది. మొదటి, రెండో విడతలు కలిపి ప్రతి నియోజకవర్గంలో మొత్తం మూడు వేల ఐదు వందల ఇళ్లు అందించేలా జాబితా రూపొందిస్తున్నారు. తొలి విడతలో ఎంపిక చేసినటువంటి గ్రామాలను మినహాయించి మిగిలిన గ్రామాల్లో రెండో విడత లబ్ధిదారుల జాబితాను సిద్ధం చేస్తున్నారు. ఈ ప్రక్రియ పారదర్శకత న్యాయంగా పాటించేందుకు అధికారులు ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు. ఏడాదిలో ఇరవై రెండు వేల కోట్ల మేర భారీ బడ్జెట్, రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది ఇల్లు నిర్మాణం కోసం చేపట్టనున్నట్లు ప్రకటించడం జరిగింది. ఈ పథకం ద్వారా నిరుపేదలకు సొంత ఇల్లు ఆ కల స్వప్నం చేసేందుకు లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నమాట. తాజాగా జాబితా పూర్తయిన తర్వాత లబ్ధిదారుల ఇళ్ల నిర్మాణం కోసం అవసరమైన సహాయం, స్థలాలు ఎంపిక మరియు ఇతర సౌకర్యాలు ప్రభుత్వం అందించనుంది. ఇక గుడ్ న్యూస్ అయితే చెప్పే ప్రయత్నం అయితే జరిగింది. మొదటి విడతలు ఎవరైతే ఉన్నారో వారికి నిధులు అనేది ఆల్రెడీ నిధులు లక్ష రూపాయలు జమ అయినట్లు. సో కానీ ఇందులో వచ్చేసి ఆరు వందల చదరపు అడుగుల ఏదైతే ఉందో అంతకంటే మించిన ఒక అడుగు ఎక్కువగా ఉన్నా కానీ అనేది రావని, నాలుగు వందల చదరపు అడుగుల తక్కువగా ఉన్నా కూడా నిధులు జమ కావని చెప్పేసి ఇంజనీర్ సర్టిఫైడ్ చేస్తేనే నిధులు అనేది జమ అవుతాయని, ఏ స్టేజ్లోనైనా ఎవరైనా అనర్హులు కనుక ఏదైతే ఇళ్ళకు సంబంధించి పథకానికి అయితే తప్పనిసరిగా వారిని ఏ స్టేజ్లో ఉన్నా కూడా రద్దు చేస్తామని ప్రభుత్వం నుంచి అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట.